నమస్తే సార్ అరవై నాలుగు గంటలైందని పడుకుని ఇదేనా మనం ఇప్పుడు బండి కూడా తెచ్చి బండి అంటే అంటే ఇక్కడ చేసుకోవాలి కింద గ్రౌండ్ ఉంటుంది కదండి ఇప్పుడు మన దీని మీద ఈజీ మనం ఏంటంటే ఇప్పుడు మన వెహికల్స్ ఉంటాయి కదండి ఇప్పుడు అది క్లోజ్ అంటే ఇప్పుడు మనకి పనికి మళ్ళీ వేసేటట్టు అడ్డం వస్తుంది అది క్లోజ్ చేసిన అంటే మనం వేసుకుంటూ వచ్చేస్తాం బండ్రేసి మనం క్లోజ్ చేయవలసిన వాళ్ళు ఏంటంటే వాటర్లో ఏదైనా ఉంటే ఈ వాటర్ లీక్ అవ్వకుండా చూసుకోవాలి ఇప్పుడు వీళ్ళు బ్యాగ్స్ తెచ్చి ఈ బ్యాగ్స్ ఇందులో ఫిల్ చేయాలంటే అక్కడ నుంచి బ్యాగ్స్ తెచ్చుకుని చేసుకుంటే ఇది కొంచెం టైం పట్టేస్తుంది ఇదంతా కూడా లీక్ అవుతానండి అంటే ఎప్పుడు అంటే అంటే మూడు నాలుగు నెలబడిపోయినాయి అనుకోండి ఇది ఇక్కడ పెట్టుకుంటాం చేసి ఇక్కడ రూట్ వేసుకుని ఆ బండి వెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ గెంట్కుంటాం వన్ అవర్ మనం గట్టిగా నుంచి ఉంటే పన్నెండు వస్తాయంటే మనం లక్పోతే ఆరు నుంచి ఎనిమిది వస్తాయి మన ఇక్కడ ఉంటే పది పన్నెండు వస్తాయి ఆ మట్టి ఏమైందంటే ఫిల్టర్ అయిపోతుందండి అది వాటర్ కడిగేసినట్టు అయిపోతుంది అందుకని మీకు రాళ్ళ మీద థర్డ్ సిపిఐజీ మీకు అంటే లక్కి ఇక్కడ ఏసేపు మనకి కొంచెం కవర్ అవుతుంది నిన్న రెండు తగ్గిన తర్వాత వేల గంట వన్ ఫీట్ తగ్గింది అంటారు చాలా ఏరియాస్ లో అలా మీరు బ్రీచ్ ఇది ఇది అయిపోతుంది నుంచి పది గంటలు పడుతుంది అక్కడ నీరు తగ్గేదానికి అప్పుడు కూడా క్లోజ్ అవుతాయండి ఇప్పుడు అది కూడా వేరే ఏజెన్సీకి అది మెగా వాళ్ళకి అప్పు చెప్పారు అది అది ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారండి వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు పులివాగు ఇమీడియట్లీ క్లియర్ చేయాలి మీరు కూడా లోకల్లో సెల్ఫ్ హెల్ప్ చేయాలి మనం గత గవర్నమెంట్లో అయితే మేమే రెండు వంద రెండు వేల మంది పనిచేసాము ఏడు గంటలు కాపాడుకోవడానికి ఇది అయిపోయి మేజర్ బ్రిడ్జ్ అప్పుడు అటు పక్కన ఏడు మనం క్లోజ్ చేసుకోవాలి ఇప్పుడు ఈ మూడు పరిస్థితి ఏంటంటే దానికి కూడా మొత్తం వర్షం ఆపలేదు పైన ఆపలేదు గారు డెబ్బై మ్యాన్ పవర్ ఇంకా ఆ ఉన్నాయి ఇంకా ముప్పై ఏడు వేలు డిజైన్ డిజైన్ కెపాసిటీ ఎందుకంటే పోలవరం దాన్ని ఎక్స్టెండ్ చేయాలి ఇప్పుడు పదిహేడు వేలు ఐదు వందలు కదండి అది సింపుల్ సింపుల్ చేయాలి నెక్స్ట్ ఉన్నాయండి కొన్ని బాటిల్ నెక్స్ ఉన్నాయి నాలుగైదు చోట్ల ఈ థర్మల్ ఈజెట్ అందరూ ఉన్నాయి కదా